చరిత్ర పుటలలో దాగి ఉన్న ఆశ్చర్యకరమైన రహస్యాలను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మనమిప్పుడు ప్రయాణం చేయబోయేది కేవలం ఏదో ఒక దేశం గురించో ఒక నాగరికత గురించో కాదు, ప్రపంచవ్యాప్తంగా దాగి ఉన్న పది అద్భుతమైన వాస్తవాల గురించి. మీరు విన్నవి చదివినవి కేవలం మంచుకొండ కొన మాత్రమే. మరి ఈ పది అనూహ్యమైన నిజాలను తెలుసుకునేందుకు మీ మనసును తెరిచి ఉంచుకోండి. ఆఫ్రికాలోని సూడాన్లో ఉన్న పురాతన కుష్ రాజ్యం ఈజిప్టు రాజుల వలెనే గొప్ప పిరమిడ్లను నిర్మించింది. కాని వారి ఇనుమును కరిగించే సాంకేతికత ఈజిప్టు కంటే చాలా అధునాతనమైనది. ఇది వారి సైనిక బలం మరియు సంపదకు మూలం. పెరూలోని నాజ్కా ఎడారిలో వేల సంవత్సరాల క్రితం చిత్రించిన భారీ రేఖాగణిత ఆకృతులు మరియు జంతు చిత్రాలు కేవలం కళాఖండాలు మాత్రమే కాదు, ఖగోళ నక్షత్రాలకు సంబంధించిన ఖచ్చితమైన క్యాలెండర్లుగా పనిచేశాయి. పసిఫిక్ మహాసముద్రంలో క్రీ పూ పదిహేను వందల్లో నివసించిన లపిటా ప్రజలు నావిగేషన్లో ఎంత నిష్ణాతులు అంటేవారు కొన్ని వందల సంవత్సరాలలో వేలాది ద్వీపాలను ఆక్రమించి అసాధారణమైన వేగంతో విస్తరించారు. పదిహేను వందల పద్దెనిమిదిలో ఫ్రాన్స్లోని స్ట్రాస్బర్గ్లో ఒక మహిళ రోడ్డుపై నృత్యం చేయడం ప్రారంభించింది. ఆమెతో పాటు వందలాది మంది ప్రజలు వారం రోజుల పాటు ఆగకుండా నృత్యం చేశారు. అలసటతో కుప్పకూలిపోయారు. ఇది డాన్సింగ్ ప్లేగ్గా ప్రసిద్ధి చెందింది. దీనికి ఇప్పటికీ ఒక ఖచ్చితమైన వైద్యపరమైన వివరణ లేదు. మధ్యయుగంలో చైనా మరియు ఐరోపా మధ్య వాణిజ్యాన్ని నియంత్రించిన సిల్క్ రోడ్లో సోగ్డియన్ వ్యాపారులు కేవలం వ్యాపారులు మాత్రమే కాదు, వారు తమ సొంత లిపిమతం మరియు కళలతో సాంస్కృతిక వారధులుగా గూఢచారుల వలె వ్యవహరించారు. ఇథియోపియాలో ఉన్న లాలిబేలాలోని రాతితో చెక్కిన చర్చిలు కేవలం ఆలయాలు కాదు, వాటి కింద ఒక రహస్య సొరంగాల వ్యవస్థ మరియు కారిడార్లు ఉన్నాయి. ఇవి పురాతన క్రైస్తవ మత గురువులు శత్రువుల నుండి రక్షించుకోవడానికి ఉపయోగించబడ్డాయి. ఆర్కిటిక్ ప్రాంతాన్ని అన్వేషించిన యూరోపియన్లకు మనుగడకు అత్యంత క్లిష్టమైన విషయాలను ఇన్యూట్ ప్రజలు నేర్పించారు. తమ సాంప్రదాయ జ్ఞానంతో మంచులో ఎలా జీవించాలో చూపించారు. లేకపోతే వారు తప్పక మరణించేవారు. పదిహేనో శతాబ్దంలో ఒట్టోమన్ సామ్రాజ్యం భారీ శతఘ్నులను తయారు చేయడంలో నిష్ణాతులు. వాటిలో ఒకటిది దర్దానెల్లెస్ గన్నిది కాన్స్టాంటినోపుల్ ముట్టడిలో కీలక పాత్ర పోషించింది. ఇది వారి అధునాతన ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనం. జపాన్లో నింజా గూఢచారులు శత్రు సమాచారాన్ని చేరవేయడానికి ప్రత్యేకంగా శిక్షణ పొందిన పావురాలను ఉపయోగించారు. వీటిని నింజా పావురాలు అని పిలిచేవారు. ఇది ఆధునిక కమ్యూనికేషన్ పద్ధతులకు మించిన రహస్య సాంకేతికత. బ్రిటిష్ డిక్లాసిఫైడ్ పత్రాల ప్రకారం భారత స్వాతంత్ర్య సమర యోధుడు సుభాష్ చంద్రబోస్ మరణానికి సంబంధించి బ్రిటిష్ ఇంటెలిజెన్స్ వద్ద ఉన్న సమాచారం ఇప్పటికీ పూర్తిగా బహిర్గతం కాలేదు. ఇది అతని అదృశ్యం చుట్టూ ఉన్న రహస్యాన్ని మరింత పెంచుతుంది. చరిత్రలో దాగి ఉన్న ఈ అద్భుత రహస్యాలు మిమ్మల్ని ఆశ్చర్యపరిచాయా?